ఫస్ట్ నేను ఏటీఎం మోడల్ వేసినప్పుడు ఇంట్లో అందరు నవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళే వచ్చి ఆశ్చర్య ముక్కు మీద వేలేసే విధంగా వాళ్ళు ఇప్పుడు వచ్చి చూసి దీన్ని వారం వారంలో ఆదాయం తీసుకోవడం చూసి వాళ్ళకే ఆనందంగా ఉంది. ఇప్పుడు వాళ్ళ ముందు నేను కొంచెం ధైర్యంగా నిలబడి వాళ్ళ దగ్గర మాట్లాడడం జరుగుతూ ఉంది. ఒకరి మీద ఆధారపడకుండా నాకు వచ్చే ఆదాయం నాకు నా పిల్లకాయలకి బాగా బాగుంటుంది అనేసి ఈ ప్రకృతి వ్యవసాయంలో నేను చేరడం జరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు ధరణి, వెల్లూరు గ్రామం, నాగలాపురం మండలం, తిరుపతి డిస్టిక్, సత్యవేడు డివిజన్లో నేను ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో ఉండే ఐసీఆర్పీలు వచ్చి చెప్పడం వల్ల 20 సెంట్లలో ఏటీఎం మోడల్ వేశాను. 4 అడుగుల బెడ్, 1 అడుగు కాలువ తీసుకొని దానిలో వచ్చి ఇప్పుడు కాయగూరలు, తీగజాతివి, దుంపలు బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఆకుకూరలు వేయడం జరిగింది. ఆకుకూరలు ముందు వేసేటప్పుడే గంజామృతం కూడా వేయడం జరిగింది. దానిలో వచ్చి ఆకుకూరలు వచ్చి చిరుకూర, తోటకూర, గోగాకు, మళ్ళీ పాలకూర. అదే కాయగూరలో వచ్చి తకాలి, బెండకాయ, గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ, మళ్ళీ వంకాయ, మళ్ళీ పచ్చిమిరపకాయలు కూడా వేయడం జరిగింది. మళ్ళీ తీగ జాతుల్లో సొరకాయ, పొట్లకాయ, బీరకాయ అవి కూడా వేయడం జరిగింది. చుట్టూ బోడక్రాప్ మొక్కజొన్న వేయడం జరిగింది. సెంటర్లో దుంపజాతి చామగడ్డ, ఆలుగడ్డ, మళ్ళీ బీట్రూట్, క్యారెట్ కూడా వేయడం జరిగింది. ద్రవజీవామృతం 15 రోజులకు ఒకసారి పారించడం జరుగుతుంది. అది పారించడం వల్ల నా దాంట్లో కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ బాగా రావడం జరుగుతుంది. కూరగాయలు తీసేసిన తర్వాత దానిలో ఘనజీవామృతం వేసి ఆకుకూరలు వేయడం జరుగుతుంది. ఈ ఘనజీవామృతం వేయడం వల్ల బెండకాయలు బాగా పెద్ద పెద్దగా 1.5 అడుగు విధంలో వస్తాయి. బాగా అది చుట్టుపక్కల వాళ్ళు చూసి కూడా ఇది తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు. నేను ఈ బెండకాయలు, గోరుచిక్కుడుకాయలు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి, ఇంటి దగ్గర అందరి దగ్గర అమ్మడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బెండకాయలు తీసుకొని ఇప్పుడు ఎప్పుడెప్పుడు తీసుకొస్తానా అని ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చూస్తా ఉన్నారు. ఇప్పుడు ఇంటి దగ్గర కూడా కూరగాయలు, గోరుచిక్కుడుకాయల కోసం ఎప్పుడు ఇంటి దగ్గర మనుషులు ఉంటా ఉన్నారు. రోజు మాకు రోజు మార్చి రోజు ఆదాయం కలుగుతుంది. ఈ ఏయటం వల్ల మా ఇంట్లో బాగా ఆరోగ్యంగా పిల్లకాయలు, మా ఆయన, హస్బెండ్, అత్త మామలు అందరూ బాగా ఆరోగ్యంగా ఉంటా ఉన్నారు. ఇది తీయడం వల్ల నాకు రోజు వారానికి ఒకసారి ఆదాయం కలుగుతుంది.
ఇప్పుడు నా పొలంలో పచ్చిమిర్చి చూసారంటే ఏ పురుగు రాకుండా బాగా ఆరోగ్యంగా ఉంది. టమాటా తీసుకున్నారంటే ఇక్కడెక్కడ టమాటా పండనే పండదు. నా పొలంలో వచ్చి టమాటా పుష్కలంగా ఉంది. ఒక కొమ్మకు వచ్చి 30 నుంచి 40 కాయల దాకా ఉంటాయి. ఆ టమాటాలు వచ్చి ఇప్పుడు ఒక్కొక్క చిన్న పిందె స్టేజ్లోనే వచ్చి 40 కాయల దాకా ఉంటాయి. దానికి వచ్చి నేను గ్రోత్ ప్రమోటర్స్ ఎక్కువగా వాడడం జరుగుతుంది. గ్రోత్ ప్రమోటర్స్లో ఎగ్ అమీనో యాసిడ్, ఫిష్ ద్రావణం ఇవంతా వేయడం జరుగుతుంది. ఇది వేయడం వల్లే నా టకాల చెట్లకు కానీ, టమాటా చెట్లకు కానీ, మిరప చెట్లకు కానీ మంచిగా పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు అది తీసుకురావడానికి రైతులు ఎగబడతా ఉన్నారు. ఇప్పుడు అది చూసి ఇప్పుడు వాళ్ళకే కావాలనేసి వచ్చి తీసుకోవడం జరుగుతూ ఉంది. చూడండి, భూమి ఎంత ఇది తేమగా ఉండదో. నేను 365 రోజులు పంటలతో భూమి కప్పి ఉంచడం వల్ల భూమి వచ్చి తేమ అలాగే ఉంది. దాంతో ప్లస్ గంజీవామృతం వేయడం వల్ల కూడా భూమి చాలా తేమగా ఉంటుంది. నేను వచ్చి ఈ పంటల వల్ల చాలా నికర ఆదాయం పొందుతా ఉన్నాను. ఇప్పుడు నేను చేసే ప్రకృతి వ్యవసాయ ఏటీఎం మోడల్స్ నాకు కుటుంబం నమ్మింది. దానిలో వచ్చే ఆదాయం కూడా వాళ్ళకి సంతోషంగా ఉంది. ఇప్పుడు నేను వాళ్ళ ముందర ధైర్యంగా నిలబడి నేను చేయగలుగుతాను అనే విధంగా వాళ్ళ స్టేజ్కి రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు నేల ఇచ్చిన దానికి వాళ్ళు ఇంకా సంతోషపడుతున్నారు, ఇంకా చేయమా అని వాళ్ళే ముందుకొచ్చి చేస్తా ఉన్నారు. వాళ్ళు ముందుకొచ్చి నాతో పాటు సాయం, మా కుటుంబ సభ్యుల బలం కూడా ఇప్పుడు నాకు దక్కింది. నా కుటుంబ దానిలో నేను గెలవడం జరిగింది. ఏటీఎం మోడల్లో పండ్లు కూడా పెట్టడం జరిగింది. సీతాఫలం, రామఫలం, ఇది అరటి పండ్లు, ఇవన్నీ చెట్లు కూడా నేను చుట్టూ బాడీ క్రాఫ్ట్ వేసుకున్నాను. అలా ఇలా పండ్ల జాతి కూడా నేను వేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవి ఇవ్వడం వల్ల వాళ్ళు నీ నేల ఇన్ని వస్తున్నాయా, మేము కూడా వేసుకుంటామని రైతులు ఎగబడి రావడం జరిగింది.